మోతే మండల కేంద్రంలోని ఎమ్మార్పీఎస్ జెండాను ఆవిష్కరించిన ఎమ్మార్పీఎస్ మోతే మండల ఇన్ఛార్జ్ కుటుంబరావు ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించి మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ నాయకులు కలిసికట్టుగా పనిచేయాలి అని జాతిపిత ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మనమందరం పనిచేయాలి అని కొనియాడారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు మార్పంగి రామాంజీ, ఏఐడబ్ల్యూఈసి సూర్యారావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ చైర్మన్ దోసపాటి చిరంజీవి, ఎమ్మార్పీఎస్ గ్రామ శాఖ
30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 35 సంవత్సరం అడుగు పెడుతున్న మోతే మండల ప్రజలమందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
ఎంతో శుభదినం.
అధ్యక్షుడు జిల్లపల్లి సుందర్, ఎమ్మార్పీఎస్ ప్రధాన కార్యదర్శి దోసపాటి ఉపేందర్, బీజేపీ పార్టీ నాయకులు రామచంద్రయ్య, పల్లెల రామ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంఆర్పిఎస్ పుణికిపుచ్చుకున్నటువంటి ఆవిర్భవించినటువంటి రోజు. అదే
50-60 తెచ్చినా అన్న అక్కడ
ఎంఆర్పిఎస్ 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 మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎంఆర్పిఎస్.
ఈరోజు ఎమ్మార్పీఎస్ 31వ జాతీయ దినోత్సవ సందర్భంగా, అదేవిధంగా ఈరోజు 35 సంవత్సరాల, దాదాపు 30 సంవత్సరాలు, 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాన్ని ఉద్దేశించి మనం ఈరోజు ఈ జెండాని, ఎమ్మార్పీఎస్ జెండాని ఎగరవేసుకుంటున్నామంటే దానికి పూర్తి బాధ్యులు మనకు అన్ని విధాలుగా సహకరించిన జాతీయ నాయకులు మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ గారు ఈరోజు మనకు అన్ని విధాలుగా అవకాశాలు కల్పిస్తేనే మనం ఈరోజు ఈ జెండాని ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. వారి పుట్టినరోజు సందర్భంగా 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు విజయవంతంగా మోతే మండల హెడ్ క్వార్టర్లో ఎమ్మార్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో మన కుటుంబరావు గారు ఈ మండలానికి ఇన్ఛార్జ్గా వచ్చిన కానించి ప్రతి గ్రామంలో కూడా అన్ని విధాలుగా ఎమ్మార్పీఎస్ కమిటీలను విజయవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నాడు. కాబట్టి అతను కూడా ఎమ్మార్పీఎస్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్కి గత 30 ఏళ్ల నుంచి, 35 ఏళ్ల సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తున్న యాతాకుల ఎల్లన్న గారు, అదేవిధంగా రామంజన్న గారు, లంజపల్లి కృష్ణ గారు మొన్న రీసెంట్గా అన్నగారు కూడా కాలం చేశారు. వారి ఆత్మకు కూడా శాంతి చేకూరే విధంగా మనం అందరం కూడా ప్రార్థించాం. కాబట్టి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఈరోజు అసెంబ్లీలో శాసన మండలి పక్షంలో ప్రత్యేకమైన ABCD వర్గీకరణని విజయవంతంగా అమలు చేయడానికి బాధ్యులైన దేశ నాయకులు ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ గారికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు 59 ఉపకులాలని దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రంలో అసెంబ్లీలో ABCD వర్గీకరణని విజయవంతంగా అమలు చేస్తూ 3 వర్గాలుగా ABCDని 3 వర్గాలుగా విభజించడం జరిగింది. ఒక వర్గంలో 15 కుల
ఎంతో శుభదినం.
ఈరోజు ఎమ్మార్పీఎస్ పుణికిపుచ్చుకున్నటువంటి ఆవిర్భవించినటువంటి రోజు. అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పుట్టినరోజు కూడా ఈ సందర్భమే. భారత రాజ్యాంగంలోని రిజర్వేషన్ ఫలాలు సబ్బండ జాతికి అందాలని, ఎవరి జనాభా దామాష ప్రకారంగా వారికి చెందాలని ఆనాడు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 20 మంది ఎమ్మార్పీఎస్ కార్యకర్తలతో జూలై 7న మొదలుపెట్టిన ఎమ్మార్పీఎస్ ఈనాడు గ్రామ గ్రామాల నుంచి, మండలాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల దాకా పాకి ఈనాడు ప్రపంచమే ఎమ్మార్పీఎస్ వైపు చూసేటట్టుగా మందకృష్ణ గారి నాయకత్వంలో ఎమ్మార్పీఎస్ ఎదిగిందన్న సందర్భం మనందరికీ తెలుసు. సబ్బండ జాతికి ఈనాడు ఉద్యమాల ద్వారాగా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, ఓసీలకు, అన్ని వర్గాలకు వారి వారి హక్కులు అయితే ఏ విధమైనటువంటి హక్కులున్నాయో ఆ హక్కుల కోసం ఎమ్మార్పీఎస్ పోరాడి ఇవాళ అందరికి కూడా సాధించి పెట్టిన చరిత్ర మనందరికీ తెలుసు. మునుముందుగా అన్నగారి ఆదేశాల ప్రకారంగా రిజర్వేషన్లు వచ్చినాయి. మనం మునుముందుగా చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సబ్బండ వర్గాలలో ఉన్నట్టు సమస్యలు అయితే ఉందో ఆ సమస్యల మీద మన ఎమ్మార్పీఎస్ పోరాడాలి. అందుకనే గ్రామ గ్రామాన అన్ని వర్గాలను కలుపుకొని గ్రామ గ్రామ
30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31 సంవత్సరం అడుగు పెడుతున్న మోతే మండల ప్రజలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. 30 సంవత్సరాల పోరాటం వలన మాదిగ జాతికి మరియు యావత్ సమాజం మరియు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మాదిగ జాతిగా అండగా నిలబడి వర్గీకరణ సహకరించి 30 సంవత్సరాల పోరాటం ఫలించింది. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల ప్రకారం మోతే మండలంలో వర్గీకరణ ఉత్సవాలు జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీ నాయకులు ఆహ్వానించి మేము కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం చేసిన మోతే మండల ప్రజలకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.